నమస్కారం ప్రజలారా. రాష్ట్రంలో ఏ విధంగా అవినీతి అక్రమాలు జరిగింది 5 సంవత్సరాల పాటు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, నేనేం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయినా సీమరాజా ఎందుకురా మళ్ళా చెప్పిందే చెప్తున్నాడు అనుకుంటే, మా వైసీపీ పార్టీలో జగనన్న మొదటోడైతే రెండో ఓడిగా కొనసాగినటువంటి మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బ్రహ్మాండంగా ఆయన ఏదో కొద్దిగా భూమి సంపాదించుకోవాలా, నేను అటవీ శాఖ మంత్రిగా ఉన్నాను రాష్ట్రానికి అని చెప్పేటువంటి ఒక ఆలోచన ఒక దీంతో ఆయన అయితే బ్రహ్మాండంగా అడవిని కూడా కబ్జా చేసినటువంటి విషయమే. నేను గతంలో నుంచి చెప్తానే ఉన్నా జగనన్నకు, అన్న మన పార్టీలో మనకి ఇది డ్యామేజ్ జరుగుతుంది, అందులో భాగంగా చూసే రెవెన్యూకు సంబంధించినటువంటి కూడా బ్రహ్మాండంగా అవినీతి అక్రమాలు చేసినారు అని చెప్పిన. ఈ రోజు ఏం చేస్తున్నారు, TV5లో ఆయన ఉంటాడు మూర్తి గారు. ఆ మూర్తి గారు ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఏందనేది ఒకసారి చిన్న వీడియో చేద్దాం. ఎందుకంటే విశ్లేషణ మనం తప్పకుండా చేయాలి. మనకు, మన పార్టీకు, జగనన్నకు ఎక్కడైనా సరే మన పార్టీ నాయకులకు కానీ, మాజీ మంత్రులకైనా, మాజీ శాసనసభ్యులకైనా, ప్రస్తుత ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైనా ఎవరికి డ్యామేజ్ జరిగితే అక్కడ మనం మన గళమైతే చెప్తాం. ఎందుకంటే మనం పక్కా అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, ప్రధానమంత్రి కావాలా అనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మనం మనకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా చేద్దాం, మంచి చేయాలనే మనం చూస్తాము. TV5 మూర్తి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే వాటికి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఈ వీడియోలోకి వెళ్దాం.
ప్రేక్షకులందరూ కూడా స్టన్ అయిపోయే విజువల్స్ చూపిస్తా. డ్రోన్ విజువల్స్, ఎక్స్క్లూజివ్ విజువల్స్, వందల ఎకరాలు. అప్పటి అటవీ శాఖ మంత్రి, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మింగేసిన అడవి భూములు అవన్నీ భయంకరమైనటువంటి వైలేషన్స్. భారత చట్టాలు, ఆంధ్రప్రదేశ్ చట్టాలు, environment act, BNS, IPC, encroachment act, వీటన్నిటిలో పుస్తకాల్లో ఉన్న ప్రతి రూల్ ని వైలేట్ చేశాడు ఆయన, ప్రతి రూల్ ని.
వాటితో మాకేం పని, వైలేట్ చేశాడు పుస్తకాల్లోనూ అది ఇది అంటున్నారు సార్, మాకేం పని? మేము 5 సంవత్సరాల పాటు నడిపింది రాజారెడ్డి రాజ్యాంగం నడిపించినాము. మాకెక్కడ భూమి కావాలంటే మేము అక్కడ తోసుకున్నాము. ఈ రోజు ఆయన ఏదో ఒక ఇల్లు కట్టుకున్నాడు బా, అటవీ శాఖ అటవీ శాఖ అంటారు. అటవీ శాఖ అయినప్పుడు ఎర్రచందనం ఎక్కడైనా సరే 5 సంవత్సరాల పాటు పట్టుకున్నావా? మరి వన్యప్రాణులు ఏవైతే ఉన్నాయో అవి రోడ్ల పడి ఎందుకు వచ్చినాయి? కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఇది నడక మార్గం ఏదైతే ఉన్నదో ఆ నడక మార్గంలోకి ఎందుకు వచ్చినాయి? మరి ఇటువంటివన్నీ చేసాము మేము, ఆ ఇల్లు కట్టినాము, అది అడవి, అడవిలో గెస్ట్ హౌస్ కట్టుకున్నాము, మామిడి తోట వేసినాము, సరే ఇంకొక తోట వేసాము, ఇంకొక తోట వేసాము, పక్కన పెట్టండి మూర్తి గారు. మేము ఏదో ఒక తోట అయితే వేసుకున్నాం కదా, మేము ఏదో ఒకటి ఇల్లు అయితే కట్టుకున్నాం కదా, మరి దేనికి కట్టుకున్నామంటే కట్టుకోవాలనిపించింది కట్టుకున్నాం, మేము అధికారంలో ఉన్నాం, మమ్మల్ని ఆపేది ఎవరు? ఏ సుప్రీం ఆపుతాడు మమ్మల్ని? అన్నకి ఎవడైనా సరే ఎదురు చెప్పేటువంటి సాహసం చేస్తాడా? అన్నకి ఎదురు చెప్పే సాహసం చేస్తాడా? ఎదురు చెప్తే ఎవడైనా నిలబడగలుగుతాడా? ఏ అధికారి అయినా సరే. మరి అటువంటప్పుడు మరి మీరేంది ఇప్పుడు ఏందో కొత్తగా చేసుకోవటం? ఇది కొత్తగా ఏం కాదు, ఇది కభీ కభీ జరిగేదైతే ఓకే. మేము 5 సంవత్సరాల పాటు ఉన్నప్పుడు జరిగేదంతా ఇదే కదా. వారని మీరు దీనికేందో పెద్ద ఇదేందో జరిగిపోయినట్టు చెప్తారా?
ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ ఎక్స్క్లూజివ్ విజువల్స్ అయితే ఆయన అద్భుతంగా నిర్మించుకున్న, లావిష్ గా నిర్మించుకున్న ఫామ్ హౌస్. ఎక్కడ? అడవి మధ్యలో. అడవి మధ్యలో ఆ రోడ్డు కనిపిస్తుంది కదా, రోడ్డు ఎవరు సొమ్ముతో వేశారు? ప్రజల సొమ్ముతో వేశారు.
అవును, ప్రజల సొమ్ముతోనే వేసాము, ప్రజల సొమ్ముతోనే హెలికాప్టర్లు తిరిగినాం. ప్రజాధనాన్ని ప్రజలు పన్నులు కడితే ఇది వచ్చినటువంటి ధనాన్ని అంతా కూడా మేము విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకున్నాం. మేము 5 సంవత్సరాల పాటు మేము ఖర్చు పెట్టలేదంటే కదా, 6 సంవత్సరాలు కూడా హెలికాప్టర్లో పోయినాం. మరి ఏంటంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆడ ఏమి చేశాము? బ్రహ్మాండంగా టికెట్లు అమ్ముకున్నాం. ఒక్కటి కాదు, రెండు కాదు, మీరు కేవలం తీసింది ఒక చిన్నది, ఇంకా కొండంత ఉన్నది. మీరు ఎలికను పట్టుకున్నారు, కొండను ఇంకా తవ్వుతా ఉంటే ఎన్ని ఎలికలు ఉన్నాయో, ఎన్ని కొండలు ఉన్నాయో.
ప్రభుత్వ సొమ్ముతో అటవీ భూముల్లో తన విలాసవంతమైన ఫామ్ హౌస్ కి రోడ్డు వేయించుకున్నాడు. అటవీ భూమి ఎవరిది? తన సొంతమా? అయ్యా అప్పల నుంచి వచ్చిందా? కాదు, స్వాధీనం చేసుకున్నాడు, ఎంక్రోచ్మెంట్ చేశారు. ఎప్పుడు? తాను అటవీ శాఖ మంత్రి ఉన్నప్పుడు. అడవులు రక్షించాల్సినటువంటి మంత్రి అడవులు మింగేశారు. ప్రజల డబ్బుతో
అడవుల్ని రక్షించాలా అని చెప్పి మీరు అంటున్నారు. అది మీరు భారత రాజ్యాంగాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు. మేము రాజారెడ్డి గారి రాజ్యాంగాన్ని ఫాలో అవుతాము. మేము అడవులు లేకపోయి ఎర్రచందనం తోలుతాము. మేము అటవీ శాఖకు సంబంధించినటువంటి భూముల్ని దొబ్బుతాము. ఏంది ఇప్పుడు ఏంది పంచాయతీ? ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది వెలుగులోకి వచ్చింది కాబట్టి, వెలుగులోకి రానాటి ఎన్ని ఉన్నాయి? రెవెన్యూకు సంబంధించి ఏ ఒక్కటి కూడా ఆధారాలు లేకుండా ఇష్టానుసారంగా అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఏదైతే ప్రక్రియలు, ఏదైతే చర్యలు, ఏదైతే మా యొక్క రౌడీజం ఏదైతే ఉన్నదో మేము ఏ విధంగా చేసినామయ్యా? మరి రెవెన్యూకి సంబంధించినటువంటి పొలాల్ని జేసీబీలు పెట్టినాం, ఎటువంటి ఇది లేకుండా బోర్లు వేసినాం, పర్మిషన్ లేకుండా, ఏ పర్మిషన్ లేకుండా మేము చెట్లు కూడా వేసినాం, మామిడి చెట్లు వేసినాం, బత్తాయి చెట్లు వేసినాం, నిమ్మ చెట్లు వేసినాం. మరి ఒకటే ఇది మీరు, నేను ఒకటి ఏం తెలియజేస్తానంటే మూర్తి గారు, మీరు పెద్దిరెడ్డి గారు కాబట్టి, పెద్ద ఆయన పెద్దోడు కాబట్టి మాట్లాడుతున్నారా? మా యొక్క గ్రామానికి సంబంధించినటువంటి గ్రామంలో ఉండేటువంటి వైసీపీ నాయకుడు కూడా రెవెన్యూకి సంబంధించినటువంటి పొలాన్ని మా ప్రభుత్వంలో దొబ్బినారు సార్, దోచుకున్నారు. నా దగ్గర ఉన్న ఆధారాలు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, దోచుకున్నారు. తహసీల్దారులు ఉన్నారు, వాళ్ళు ఆర్డీఓలు ఉన్నారు. తహసీల్దారు ఏది చెప్తే అది, ఈ మా ఎమ్మెల్యే చెప్పినాడని తహసీల్దారు, మా ఆర్డీఓ చెప్పినాడని ఇంకొక ఆయన, మా ఎంపీ చెప్పినాడనో, మా జిల్లా మంత్రి చెప్పినాడనో ఇష్టానుసారంగా దోచినారు, బ్రహ్మాండంగా దోచుకున్నారు, బ్రహ్మాండంగా చెట్లు వేసినారు. మరి ఇప్పుడు అంటున్నారు మీరు ఏమి లబ్బగారిదా వీళ్ళ తాతగారిదా అని. మా అబ్బ సంపాదలేదని చెప్పే కదా మా పెద్దిరెడ్డి తోసింది అడవినైనా సరే. ఆయన బ్రహ్మాండంగా ఆయన పొలం లేకపోయేదానికి ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి రోడ్డు కూడా వేసుకున్నాడు. ఇది మీరు ఆఫ్టర్ ఆల్ ఇదంతా ఇది ఇదంతా పదుల్లోనే ఉండాలి, వందల్లో ఉండేటువంటి ఎకరాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో ఈ విధంగా జరిగినాయి మా అన్న ప్రభుత్వంలో. ఇది మీరు కేవలం ఇది ఒకటే చూసినారు. రాబోయే రోజుల్లో నేను రాష్ట్ర ప్రజానికానికి ఏం తెలియజేస్తానంటే, ప్రతి ఒక్కరూ కూడా మన వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా అతిగా పోయి ఇదో ఈ విధంగా దుబ్బుంటారో వాటిని అన్నింటినీ కూడా ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కఠినంగా చర్యలు తీసుకోబోతా ఉన్నది. దయచేసి చెప్తున్నాను, కఠినమైనటువంటి చర్యలు తీసుకోబోతా ఉన్నది. ఎందుకురా మనం ఈ విధంగా చేసినాము అని చెప్పి మనం బాధపడేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఆచితూచి ఉండండి. మీరు ఇంకేం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు మా పెద్దిరెడ్డి ఉన్నాడు, బట్టబయలు అయిపోయింది. రాష్ట్ర ప్రజానీకానికి ఒరే ఇట్నా అని చెప్పి తెలిసిపోయింది. మరి గతంలో ఏ విధంగా ఫైళ్ళు తగలబెట్టినాము? ఒక ఆఫీసులో రెవెన్యూకి సంబంధించి ఫైళ్ళు ఏ విధంగా తగిలిపోయి అయ్యే మండుకున్నాయంట. ఎట్ట మండుకుంటాయి? మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేసుకోవాలా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఏంది ఇది, ఏంది కథ, ఏంది ఈ కార్ఖానా, ఏంది, ఎందుకు ఈ విధంగా చేశారు? మరి ఆ రోజుల్లో మనం చెప్తే మన మాట ఎవరున్నా విన్నాడా? లాస్ట్ మూమెంట్ లో కూడా నేను చెప్తానే వచ్చినా కదా, జగనన్న మనకి డ్యామేజ్ జరుగుతుంది, మనకు మన ప్రభుత్వానికి మనం ఇబ్బంది పడతాం ఇక్కడ రాబోయే రోజుల్లో నేను చెప్తే నా మాట ఎవరున్నా విన్నాడా? పోనీ వినకపోగా ఈరోజు అన్నకు మళ్ళా నెత్తికి తెచ్చి పెట్టినారు కిరీటాలు. సో నేనేం చెప్తానంటే, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మా అన్న ప్రభుత్వంలో చాలానే తప్పిదాలు జరిగినాయి. ప్రజాధనాన్ని ఊరికే నిర్వీర్యం చేసినాం. అధికారం, అధికార మదం, అధికార అహంకారం, వ్యవస్థలు మన చేతిలో ఉన్నాయి. అధికారులు మనం చెప్పినట్టు వింటారు. మనం ఆడిందే ఆట, మనం పాడిందే పాట అన్నట్టుగా మేము గతంలో అయితే మేము చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది రాబోయే రోజుల్లో ఎదురు చూద్దాం. పెద్దిరెడ్డి భూదాహంపై, పెద్దిరెడ్డి భూదందాలపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.